Welcome to tarot divine messages 1. Dear viewers, మీ విషయంలో చేసిన నెగటివ్ ఎనర్జీ అనేది బ్యాక్ ఫైర్ అయిపోయిందంట. ఏం చేశారు, ఏమవ్వాలని చేశారు, ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు ఇందులో అనేది ఈ ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ కుటుంబం గౌరవంగా ఉందని మిమ్మల్ని అవకాశంగా తీసుకొని మీ కుటుంబం విలువ తీయాలని చెప్పి కొంతమంది చూస్తున్నారంట. ఎవరెవరు చూస్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో చేసిన నెగటివ్ ఎనర్జీ అనేది రివర్స్ అయిపోయిందంట. ఎవరు చేసింది చెప్పండి ఏంజల్స్, ఎవరు చేసింది? ఎస్, మనీ రొటేషన్ చేసేసుకుంటున్నారని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి క్రియేట్ చేశారంటండి. నెగటివ్ ఎనర్జీ చేయమని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట మీ విషయంలో. ఎస్, డబ్బులు కూడబెట్టుకుంటున్నారు, ఎలాగైనా ఖర్చు పెట్టేలా చేయాలి, ఎలాగైనా స్టక్ అయ్యేలాగా చేయాలి, ఆరోగ్యపరంగా కదలలేని పరిస్థితికి తీసుకెళ్ళాలి అని చెప్పి చేశారంటండి. బట్ ఏంటి అంటే మీ లైఫ్లో ఏదైతే మీ ఫేట్లో ఉందో అది వాళ్ళు మాకు ఖచ్చితంగా మార్చలేరు. అది వాళ్ళకి తర్వాత అర్థమైంది. ఆపలేరు, మార్చలేరు, మీ తలరాతను వాళ్ళు మార్చలేరు అన్న విషయం అది వాళ్ళకి తర్వాత అర్థమైందండి. నిలబడకుండా చేయాలి అని అనుకున్నారంట. అసలు ఇంటికి ఒక ఆదాయం అనేది లేకుండా చేయాలి, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి తీసుకురావాలి అని చెప్పి అనుకున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీకు ఆఫర్స్ రావటం చూస్తున్నారంట, ఫ్యామిలీలో స్థిరత్వం వచ్చేస్తుంది అని చెప్పి కొంతమంది 420s అండి, చీటర్స్ 420s మీరు పార్టీస్ చేసుకుంటున్నారని చెప్పి చూడలేక లైఫ్లో బ్యాలెన్స్ అయిపోతున్నారు, ఎర్త్ ఏంజిల్లా ఉన్నారు అని బాధ పెట్టడానికి చూసారంట. బట్ వాళ్ళు చేయలేకపోయారు, క్లియర్గా చేయలేకపోయారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, అవకాశమే లేదండి, మీ సెలబ్రేషన్ ఆపడానికి వాళ్ళకి అవకాశమే లేదు, జీవితాలను తలకిందులు చేయడానికి ఛాన్స్ లేదు. డబ్బులు పోగొట్టుకున్నారండి, కన్ఫర్మేషన్ వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు మీ విషయంలో. అవకాశం లేదండి, డబ్బులు పోగొట్టుకున్న అవకాశం లేదు, డబ్బులు ఇచ్చిన అవకాశం లేదు. ఎస్, ఫ్యామిలీలో మీకు ఫ్యామిలీ లేకుండా చేయాలని వాళ్ళ ఫ్యామిలీని తో తను సపరేట్ అయిపోయాడు. కర్మ అనేది వాళ్ళకి అలా జరిగింది, వాళ్ళకి అలా రిటర్న్ అయిపోయింది. ఏదైతే మీ విషయంలో వాళ్ళు చేద్దాం అనుకున్నారో, ఏదైతే క్రియేట్ చేయాలి అనుకున్నారో, మీకు ఫ్యామిలీ లేకుండా, మీకు తోడు లేకుండా, మీకు కేర్ చేసే వాళ్ళు లేకుండా చెయ్యాలి అని చెప్పి చేసిన నెగిటివ్ ఎనర్జీ అనేది రివర్స్ అయిపోయి వాళ్ళ ఫ్యామిలీలో ఎవరూ లేకుండా అయిపోయారు, సపరేట్ అయిపోయారు ఫ్యామిలీ మొత్తం. ప్రస్తుతం వారికి ఫ్యామిలీ అనేది లేదండి, అందరితోని డిస్టెన్స్లోనే ఉన్నారు. ఎస్, అలోన్గానే ఉన్నారు. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదండి. వెన్నుపోటు అయితే ఖచ్చితంగా వేయలేరు మిమ్మల్ని. ఎస్, నిజానికి వర్క్ అవ్వదు. డబ్బులు ఇచ్చినా సరే మీ పనిని ఆపడానికి వర్క్ అవ్వదండి. సెల్ఫ్ కేర్ లేకుండా చేయలేరు, క్లియర్గా చేయలేరు. ఇంకా చెప్పండి ఏంజల్స్. జీవితంలో ఎటు కదలేని పరిస్థితుల్లో ఉంచాలి అని అనుకుంటున్నారంటే అది జరగని పని అండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. నెగిటివ్ ఎనర్జీ చేస్తున్న పనిని ఆపేయాలి అనుకున్నారంట, బ్యాలెన్స్ లేకుండా చేయాలి అనుకున్నారంటండి. కావాలని వాళ్ళే మీతో వాదనకి దిగి గొడవ పెట్టుకోవాలి అని అనుకున్నారంట. ఖచ్చితంగా అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు, కానీ ముందుకు వెళ్ళడానికి అవకాశం లేదు, మొదలు లేదు. ఎస్, మీరు డివైన్ గైడెన్స్లో వెళ్తున్నారండి. మిమ్మల్ని డివైన్ గైడ్, మీరు వెళ్తున్న పాతని ఎవ్వరూ ఏ రకంగా కూడా ఆపలేరండి. ఈ విషయంలో మీ పితృదేవుళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాం, ఓకేనా? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, ప్లీజ్ చెప్పండి పితృదేవుళ్ళు, కలెక్టివ్ యొక్క పితృదేవుళ్ళు, ప్లీజ్ చెప్పండి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు. ఎస్, మీ లైఫ్లో హ్యాపీ హోమ్ లైఫ్ కన్ఫామ్ అండి. పర్సనల్ లైఫ్ అనేది ఖచ్చితంగా కన్ఫామ్గా ఉంటుంది. ఒక ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారంట మీరు, కంగ్రాచులేషన్స్. అలాగే మీ లైఫ్లో మనీ, డబ్బులు, మనశ్శాంతి అన్నీ ఉంటాయి అని చెప్పి చెప్తున్నారండి. మీరు అస్సలు దేనికి కూడా బెంగ పెట్టుకోవద్దు, భయపడొద్దు. ఖచ్చితంగా అన్నీ కూడా ఆన్ టైంలో మీకు ఎప్పుడైతే మోస్ట్ రిక్వైర్డో, ఎప్పుడైతే కావాలో ఆ టైంలో ఖచ్చితంగా వచ్చి తీరుతాయి అని చెప్పి చెప్తున్నారండి, ఓకేనా? మీరు పచ్చగా ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట, అందుకని చెప్పి కొంతమంది నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. బట్ ఏంటి అంటే వాళ్ళు చేసింది వాళ్ళకి రివర్స్ అయిపోతుందండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో దాన్ని క్లియర్గా చెప్పండి, ఫోకస్ చేయండి, ఫోకస్ చేయండి అని చెప్పి చెప్తున్నారు. అలాగే బీ ఏ లీడర్ అండి. మీలో ఒక లీడర్ క్వాలిటీస్ చాలా ఉన్నాయి, ఓకేనా? మీకు అవసరం అనిపిస్తే లైక్ మైండెడ్ పీపుల్స్ దగ్గర నుంచి సజెషన్స్ కూడా తీసుకోండి, క్రియేటివ్ పీపుల్స్ దగ్గర నుంచి, ఓకేనా? అండ్ మీరు చేస్తున్న పనిలో మాత్రం ఎక్కడ ఆపొద్దు. తెలియలేదనో లేదా ఎలా చేయాలో రావట్లేదని చెప్పి ఆ పనిని రీసెర్చ్ చేసి మొదలు పెట్టిన తర్వాత అంతా మీకు మంచి చేస్తుందని తెలిసిన తర్వాత ఆపొద్దు, ఓకేనా?
తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి సలహా తీసుకోండి, సలహా తీసుకోండి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇంకొకసారి మీరు ఆలోచించండి, ఓకేనా? మీ ఓన్ వేలో కూడా ఆలోచించండి. మీ లైఫ్లో డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎండింగ్కి వచ్చేసేయండి, ఓకేనా? త్వరలోనే ఒక కొత్త చేంజ్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇంకా బెటర్ అవుతాయి మీ లైఫ్లో సిచ్యువేషన్స్, ఇంకా బెటర్ అవుతాయి, మీరు ఇంకా స్ట్రాంగ్ అవుతారు, ఇంకా అవకాశాలు పెరుగుతాయి, ఓకేనా? సో చాలా అడిక్షన్స్, బ్యాడ్ అడిక్షన్ నుంచి, చాలా బ్యాడ్ అడిక్షన్స్ నుంచి మీరు రికవర్ అయిపోయారంట. కంగ్రాచులేషన్స్. చాలా అంటే చాలా ఓవర్ వర్క్ కానీ, స్ట్రెస్ కానీ, సాడ్నెస్ కానీ అన్నీ కూడా, అన్నిటి నుంచి మీరు చాలా రికవర్ అయిపోయారంటండి. ఇంకా చెప్పండి పితృదేవుళ్ళు, ఏం చెప్పాలనుకుంటున్నారు మన కలెక్టివ్కి? మీకు కొత్త కెరియర్ ఆపర్చునిటీస్ వస్తాయంటే త్వరలోనే, ఓకేనా? జాబ్కి సంబంధించి జాబ్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్ రావటం, లేదా జాబ్ కోసం వెతుకుతున్న వాళ్ళకి జాబ్ రావటం జరుగుతుందండి. అలాగే రిసీవింగ్ లోన్స్ కూడా తీసుకుంటారు. లోన్స్ పెండింగ్లో ఉన్నవి డబ్బులు తీసుకోవాలని ఆలోచిస్తున్న వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. అలాగే లోన్స్ క్లియర్ కూడా చేస్తారు, ఓకేనా? గిఫ్ట్ మనీ అనేది గిఫ్ట్ రూపంలో కూడా వస్తుందండి. అలాగే మీ యొక్క టైం ఎఫెక్ట్ అనేది మీకు ఒక గిఫ్ట్ లాగా యూజ్ చేస్తారు మీరు. మీరు పెట్టిన ఎఫర్ట్కి మీ యొక్క డివైన్ త్వరలోనే మీకు గిఫ్ట్స్ ఇస్తాను అని చెప్పి చెప్తున్నారండి, ఓకేనా? మీకు గిఫ్ట్స్ వచ్చే టైం, మీరు గిఫ్ట్ తీసుకునే టైం వచ్చేసింది అని చెప్పి చెప్తున్నారండి. త్వరలోనే మీకు ఒక గిఫ్ట్ కూడా పంపిస్తారంట. చాలా విషయాలు ఒకేసారి జరుగుతున్నాయంటండి, ఓకేనా? మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో నిర్ణయం తీసేసుకోండి. నాలుగు రకాలు ఆలోచించి ఏది చేయకుండా అస్సలు ఉండద్దు. ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే చేయాలనుకుంటున్నారో నిర్ణయం తీసేసుకొని ముందుకు వెళ్ళిపోండి, ఓకేనా? ప్లేఫుల్గా ఉండండి, జాలీగా ఉండండి, మరీ సీరియస్గా అస్సలు రెస్ట్ లేకుండా చేయొద్దు. అండ్ కొంచెం సేపు వర్క్ చేస్తున్నారు, కొంచెం సేపు రెస్ట్, అలాగే కొంచెం సేపు వర్క్, ఆ విధంగా చేయండి. ఒక 40 మినిట్స్ వర్క్ చేశారంటే ఒక 5 మినిట్స్ బ్రేక్, అండ్ మళ్ళీ ఒక 45 మినిట్స్ ఆ విధంగా పెట్టుకోండి. లేదంటే 30 మినిట్స్ ఒక 5 మినిట్స్ బ్రేక్ ఆ విధంగా పెట్టుకోండి. As your energy, your convenience, మీకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో, ఏదైతే స్ట్రెస్ అవ్వదు అండ్ ఓవరాల్గా డే మొత్తంలో ప్రొడక్టివ్గా ఉంటుంది అని అనిపిస్తుందో ఆ విధంగా చేయండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.